ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేవంత్ రెడ్డి అరెస్ట్ తీవ్ర కోపంలో కోర్టు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అయితే ఓటుకు నోటు కేసులో సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు 2 నెలల సమయం కావాలన్న నిందితుల విజ్ఞప్తిని నాంపల్లి ఈడీ కోర్టు జడ్జి రమేష్ తిరస్కరించారు. తదుపరి విచారణ జరగనున్న జనవరి 10న సీఎం రేవంత్ రెడ్డి సహా నిందితులందరూ కోర్టుకు హాజరు కావాలని హెచ్చరిస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. నాంపల్లి ఈడీ కోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దాఖలు చేశారు. అయితే కేసులో సోమవారం వాదనలు ముగిశాయి. ఈ కేసులో నిందితులుగా ఉన్న ఉదయ్ సింహ, జెరూసలేం మత్తయ్య, సండ్ర వెంకట వీరయ్య మాత్రమే కోర్టుకు హాజరు అయ్యారు. మిగతా వారి తరపున న్యాయవాదులు గైర్హాజరీ పిటిషన్లు దాఖలు చేశారు. వేం నరేందర్ రెడ్డి కుమారుడు వేం కీర్తన్ రెడ్డి పేరును కేసులో నుంచి తొలగించాలని ఇటీవల దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. దీంతో ఈడీ న్యాయస్థానం విచారణ ప్రారంభించాలని జెరూసలేం మత్తయ్య తరఫు న్యాయవాది జడ్జిని కోరారు. తమకు మరికొంత సమయం కావాలని వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి తరపు న్యాయవాదులు కోరగా కోర్టు తోసిపుచ్చింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే.